ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు నేను అనుకోవడం వల్ల నువ్వు లేవు నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఇక్కడున్నావు నువ్వే ఒక క్లూ అందించి మాకు దొరికి ఇదంతా దేనికి ఈ కదంతా నాకు చెప్పడానికి నా వల్ల చెడ్డవాళ్ళు చాలామంది బాధపడ్డారు కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచివాడికి బాధ కలిగింది అందుకే నేను ఇలా నలుగురు ముందు బయటపడాల్సి వచ్చింది యాజ్ యూజువల్ అర్థం కాల ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది సారీ అంకుల్ ప్రస్తుతం మాట్లాడాం విల్ సార్ట్ ఇట్ అవుట్ నథింగ్ టు వరీ మెడికల్ ఎర్రర్ వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు కానీ అది న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్ ఓకే ఆటో అడ్డు పిలిచి సెటిల్మెంట్ బట్ మాట్లాడు ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పడిచే కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు ఓకే ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా మరుపు దట్స్ వై వీఆర్ రన్నింగ్ ద షో సక్సెస్ఫుల్ డాలే అంకుల్ నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయి ఈ బిజినెస్ అవి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ ఆఫ్ డార్లింగ్ కొల్ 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 ఏంటి సార్ గ్రీన్ టీ కింద ఏంటా సౌండ్ సార్ లాబీలో టీవీ సార్ ఏంటి క్రికెట్ మ్యాచ్ కాదు సార్ హైదరాబాద్ డాక్టర్తో తో ఇంటర్వ్యూ సార్ హూస్ దట్ నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలక ఏదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగినంత మర్చిపోయాను ఎవడు వీడు అతను డాక్టర్ భార్గవ్ హైదరాబాద్ డాక్టర్ రీసెంట్ గా బాగా ఫేమస్ అయ్యాడు ఇతనికి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో సో హీస్ అ మ్యాజిషియన్ కానీ అదే సమయంలో అనస్తీషియా ప్రొఫెషనల్ గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే హి మస్ట్ బి అ డాక్టర్ కాసి అన్న నా సమాధానం కొంచెం కోపాన్ని తెప్పిస్తుంది మీకు కోపం తమ్ముడు పురుగులు తాస్తాడన్నా కొంచెం రాన్నాకేం కాదు నువ్వు భయపడుకో నువ్వు భయపడుకో అదిగో డాక్టర్ వచ్చేసా డాక్టర్ వచ్చేసా చూడనా రై అని పట్టుకోరా అన్నా కాశీ ఓ సార్ మోహన్ చూడన్నా కాశీ ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు కాళ్ళు చేతులు విరిచి తీసుకురా సరే అన్న రై అసత్తివరా

చూస్తే ఏమనిపిస్తుంది నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం ఒకటి ఇక్కడ ఉంది రెండోది ఎక్కడ ఇక్కడ ఉన్నాయి డాక్టర్ భార్య అడింటి కరెక్ట్ గా ఉంది ముందున్నది ఎవరన్నదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఓవర్ ఓవర్ ఆఫ్ కోర్స్ అక్కడున్నది పార్గం అయితే ఇక్కడ నా ముందు కూర్చున్నది నా మిషన్ ఇంకా పూర్తవలా ఇప్పుడే మొదలైంది Lot more to come. Let's go and let's get it. <coughs>